గత 10 ఏళ్లుగా పోరాటం చేస్తున్న బెల్ట్ కార్మికుల సమస్యలకు స్పందించి ప్రముఖ సమాజ సేవకులు డాక్టర్ ఆకుల గణేష్ గత జూన్ నెల నుంచి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కార్మికులు పడుతున్న సమస్యలపై అక్కడ ఉన్న ఉన్నతాధికారులను, తెలంగాణ సర్కార్ని ప్రశ్నించడం జరుగుతూనే ఉంది. కార్మికుల సమావేశానికి ప్రత్యేకంగా కార్మికుల హక్కుల పరిరక్షణ సంఘం చైర్మన్ న్యాయవాది డాక్టర్ ఆకుల గణేష్, న్యాయవాది ఆకుల వాసంతి కార్మికుల కోరికపై హాజరయ్యారు. తదనంతరం తెలంగాణ సర్కార్లో కదలికలు మొదలయ్యాయి. ములుగు జిల్లా కలెక్టర్ మరియు మంత్రి సీతక్క బెల్ట్ ఫ్యాక్టరీని సందర్శించడం జరిగింది. కార్మికులకు వేతనాలు ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, చనిపోయిన కార్మికుల పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కార్మికుల తరపున కోరడమైనది. బల్లాపూర్ బెల్ట్ కంపెనీకి సంబంధించి అనేక మంది కార్మికులకు దాదాపు కోట్ల రూపాయల వేతనాలు రావాల్సి ఉంది. వీరంతా కష్టపడి పనిచేసినా కూడా సదరు కంపెనీ వీరికి చెల్లించాల్సిన వేతనాలు చెల్లించకుండానే అక్కడి నుంచి కంపెనీని తరలించే ప్రయత్నం చేయగా, కంపెనీని తరలించవద్దని గతంలో కమలాపురం కార్మికుల సమావేశంలో డాక్టర్ గణేష్ మీడియా ద్వారా స్పష్టం చేయడం జరిగింది. దీనిపై కోర్టుని ఆశ్రయించగా ప్రతివాదనలకు తెలంగాణ హైకోర్టు సదరు కంపెనీకి, పింక్వెస్ట్ ఫైనాన్స్ సొల్యూషన్స్కి, ములుగు జిల్లా కలెక్టర్కి, మహబూబాబాద్ లేబర్ కమిషనర్కి నోటీసులు జారీ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. తదుపరి వాయిదా వేసింది. దీనితో రకరకాలుగా తిరిగిన కార్మికుల సమస్యలకు ఊరట లభించింది.